Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజు మన వీడియోలో మళ్ళీ అందరినీ భయపెడుతున్న HMPV virus, ఇది ఎవరిలో ఎక్కువగా వస్తుంది, తీసుకోవలసిన జాగ్రత్తలేమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ప్రస్తుతం చైనాలో వచ్చిన కొత్త వైరస్ హ్యూమన్ మెటా న్యూమా వైరస్ గురించి పెద్దగా ఆందోళన, భయం అవసరం లేదని నిపుణులు చెబుతున్నారు. కాకపోతే ముఖ్యంగా 5 ఏళ్లలోపు పిల్లలు, 65 ఏళ్లు పైబడ్డ వృద్ధుల్లో కొందరికి మాత్రం తీవ్ర చిక్కులు తెచ్చిపెట్టొచ్చని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పిల్లల విషయంలో మాత్రం జాగ్రత్తలు తీసుకోవటం తప్పనిసరని హెచ్చరిస్తున్నారు. మరి ఎలాంటి జాగ్రత్తలు పాటించటం వల్ల ఈ వ్యాధి నుంచి తప్పించుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వైరస్ తొలి వారంలో ఒకరి నుంచి మరొకరికి ఎక్కువగా వేగంగా వ్యాప్తిస్తుంది. కాబట్టి ఇంట్లో ఎవరికైనా దగ్గు, జలుబు, జ్వరం, పిల్లి కూతల వంటి లక్షణాలు ఉంటే వారిని శిశువులకు దూరంగా ఉంచాలి. మీరైనా పిల్లలనైనా వేరే గదిలో విడివిడిగా ఉంచితే ఇంకా మంచిది. ఇంకా చేతులను శుభ్రంగా కడుక్కోకుండా శిశువులను ముట్టుకోకూడదు. రోజుకు అరగంట సేపు ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల మధ్యలో పిల్లల శరీరానికి ఎండ తగిలేలా చూడాలి. ఫలితంగా విటమిన్ డి ఉత్పత్తి అయి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. పిల్లలకు ఇప్పించాల్సిన అన్ని టీకాలు, పోషకాహారం ఇవ్వాలి. శిశువులకు విధిగా తల్లిపాలు ఇవ్వాలి. పిల్లలకు జలుబు లక్షణాలు కనిపించినా భయపడాల్సిన అవసరం లేదు. అయితే శ్వాస వేగంగా తీసుకుంటున్నా, జ్వరం తీవ్రంగా ఉన్నా, పాలు తాగకపోతున్నా, డొక్కలెగరేస్తున్నా, ఆయాసపడుతున్నా, ఎక్కువగా దగ్గుతున్నా, స్తబ్దుగా ఉన్నా అశ్రద్ధ చేయకుండా వెంటనే సమీపంలోని ఆసుపత్రికి తీసుకువెళ్ళాలి. సొంత వైద్యం చేసుకోకూడదు. ముఖ్యంగా స్టెరాయిడ్లు, యాంటీబయాటిక్ మందులు కానీ వాడకూడదు. అయితే HMPV కొన్ని విషయాల్లో కోవిడ్-19 కారక SARS-CoV-2తో పోలి ఉంటుందని డాక్టర్లు చెప్తున్నారు. ఇవి రెండు అన్ని వయసుల వారిలోనూ శ్వాసకోశ జబ్బులకు దారితీసేవని వివరిస్తున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు, రోగనిరోధక శక్తి తగ్గిన వారికి ఎక్కువ ముప్పు పొంచి ఉంటుందని వెల్లడిస్తున్నారు. ఇంకా రెండింటి లక్షణాలు దాదాపు ఒకేలా ఉంటున్నాయని అంటున్నారు. కోవిడ్లో మాదిరిగానే జ్వరం, దగ్గు, ముక్కు దిబ్బడ, ఆయాసం వంటివి ఇందులోనూ కనిపిస్తున్నాయని తెలిపారు. ఇవి రెండు దగ్గు, తుమ్ములు సన్నిహితంగా ఉండటం ద్వారా ఒకరి నుంచి మరొకరికి వ్యాప్తిస్తాయని పేర్కొన్నారు. ఇంకా వైరస్ వ్యాపించిన వస్తువులను తాకి అవే చేతులతో ముక్కు, నోరు, కళ్ళను అంటుకున్నా సోకుతుందని చెబుతున్నారు. HMPV వైరస్లో A1, A2, B1, B2 రకాలు ఉన్నాయని డాక్టర్లు చెప్తున్నారు.
మామూలుగానైతే ఇవేవి పెద్ద ప్రమాదకరం కావని అంటున్నారు. కానీ జన్యుపరంగా మార్పులు చెంది ఉధృతంగా మారిందో లేదో ఇప్పుడప్పుడే చెప్పలేమని అభిప్రాయపడ్డారు. చైనాలో ఇదేమీ ప్రమాదకరంగా మారలేదని అక్కడి ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి ప్రస్తుతానికి ఇబ్బందేమీ లేదనే చెప్పుకోవచ్చని వివరిస్తున్నారు. HMPVకి ప్రస్తుతానికి టీకా ఏదీ అందుబాటులో లేదని డాక్టర్లు వెల్లడిస్తున్నారు. యాంటీవైరల్ చికిత్సను దీనిని సిఫారసు చేయటం లేదని, కానీ కొన్ని జాగ్రత్తలతో దీన్ని వ్యాపించకుండా చూసుకోవచ్చని వివరిస్తున్నారు. వైరస్ బారిన పడిన వ్యక్తులతో సన్నిహితంగా మెలగటం, కరచలనం చేయకూడదు. శుభ్రం లేని చేతులతో నోరు, ముక్కు, కళ్ళని తాకకూడదు. తరచూ సబ్బుతో కనీసం 20 సెకండ్ల పాటు చేతులను కడుక్కోవాలి. ఇన్ఫెక్షన్ బారిన పడిన వ్యక్తులకు దూరంగా ఉండాలి. జలుబు లక్షణాలు ఉన్నవారు మాస్క్ ధరించాలి. దగ్గు, తుమ్ము వచ్చేప్పుడు నోరు, ముక్కును కవర్ చేసుకోవాలి. ఇలాంటి జాగ్రత్తలను పాటించడం వల్ల ఎన్నో వైరస్లను మన దరిదాపుల్లోకి రాకుండా జాగ్రత్త పడవచ్చు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.